మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి యొక్క నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం, నీ అవమానం ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదువు. యెషయా గ్రంథం 61:7 వచనం మాట్లాడుతుంది. నీ అవమానం ప్రతిగా రెట్టింపు ఘనత నొందుతావు. ఈ అవమానాలు, నిందలు అన్నీ కూడా రెండింతలుగా ఆశీర్వదింపబడాలని ప్రభు కోరుతున్నాడు. అవమాన ప్రతిగా ఏమంటే ఘనత ఇస్తాడంటే దేవుడు. మా అవమాన ప్రతిగా ఘనత ఇస్తాడంటే ఎవరికి ఇచ్చేది ఘనత అంటే యోబు గ్రంథంలో ఈ మాట, యోబు గ్రంథం 42:10 వచనంలో, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యోబు అతని క్షేమస్థితిని మరలా అతను దయచేసి మరియు యోబునకు పూర్వం కలిగిన దానికంటే రెండంతలు అధికంగా యెహోవా అతనికి దయచేసెను. హల్లెలూయా. చూడండి, యోబు తన స్నేహితులు నిందించారు, అవమానించారు. నీ ఏదో రహస్య పాపం చేస్తావు, అందుకే నీకు ఈ శ్రమలు, ఈ బాధలు, ఇరుకులు, నీ బిడ్డలు చనిపోయారు, నీ ఆస్తి పోయింది, నీ శరీరం సహకరించలేదు అని ఎంతగానో తన స్నేహితులు అతను అవమానపరిచారు, నిందించారు, బాధించారు, కృంగదీశారు అతన్ని. కానీ అతన్ని తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేయాలి. యోబు అవమానించినా నిందించినా కానీ ఏం చేసి ప్రార్థన చేశారండి యోబు గారు. తన ఎవరి నుంచో తన స్నేహితులతో అంటే అవమానించిన వాళ్ళ కోసమే ప్రార్థన చేశాడంట, నిందించిన వారి గురించే ప్రార్థన చేశాడంట. అందుకే యోబుని ప్రభు రెండంతలుగా ఆశ్రయించడానికి వాక్యం రాయబడింది. అందుకే మనం అవమాన ప్రతిగా రెండంతల ఘనత పొందుతా ఉండం. ఎందుకని అవమానాలకు అవమానాలు ఆశీర్వాదంగా మలుస్తాడు మన దేవుడు, నిందల్ని దీవెనగా మలుస్తాడు. కాబట్టి మనం ఎప్పుడు అవమానం పొందిన ఎప్పుడు కృంగిపోకూడదు, ఎప్పుడు కూడా నిందించబడ్డానే మనం బాధపడకూడదు. ఈ విషయంలో యోబుని జ్ఞాపకం చేసుకుని నిన్ను నన్ను అందరినీ జ్ఞాపకం చేసుకుంటాడు. కాబట్టి ఇదన అవమానంతో బాధపడుతున్నాము, నిన్ను నిందతో బాధపడుతున్నాము ప్రభు అంటున్నాడు. రెండంతల ఆశీర్వాదం యోబుకి ఎటువంటి ఆశ్రయించాను అటుదిగా నిన్ను కూడా ఆశ్రయించాలని ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి మీరు అందరూ కూడా మరి అవమానం పడ్డం కృంగిపోకుండా ప్రార్థన చేయండి. ఆ అవమానించిన వాళ్ళ గురించి ప్రార్థన చేయండి, నిందించిన వాళ్ళ గురించి ప్రార్థన చేయండి. ప్రభు మీకు మెండైన దీవెనలతో నింపును గాక. ఈ వాగ్దానం నువ్వు ప్రార్థన చేయ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దేవుడు దీవించిన గాక, ఆశ్రయించిన గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, మీరు కూడా నాతో ఏకీభించి తలలో ఉంచండి. ప్రభువా, సర్వాధికారి అయిన యేసు ప్రభువా, పరిశుద్ధుడా, కృపగలవాడ, కనికరం గల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. మరి యొక్క నూతన దినం దయచేసినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. ఈ దినమంతా నీ రెక్కల చాటును భద్రపరచండి, కాచి కాపాడండి, దీవించండి. నీ అభిషేకం, నీ ఆత్మ, నీ పరిశుద్ధ సన్నిధి మాపై కుమ్మరించి నీ ఆత్మకార్యాలు జరగాలి, నీ మహిమ కార్యాలు జరగాలి, సహాయం చేయండి. దుష్టుడు సాతాను గలిబిలి చేసిన ప్రతి ఆటంకము దూరపరచండి ప్రభువా. మా చేతి పనులు దీవించి మమ్మల్ని ఆశ్రయించి ప్రభువా. నాయన, మా యజమానులు నెలలా జీతాలు ప్రభు దయచేయి. ఇచ్చిన జీతం వ్యర్థంగా పోవడం, మా కష్టార్జితం తినేలాగా మీరు సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు. అయ్యా, ఈ కుటుంబంలో తాగుడు, పేకట వ్యసనాలతో దూరపరిచిన అప్పులు, బంధకాలు విడుదల దాచిన కుటుంబంలో సమాధానపరచండి.
యవన కుమారులు కుమారు తల్లిదండ్రులు మాటలు లోబడి కృప దయచేసి, యవనస్తులు ప్రభా అయ్యా మంచి ఉద్యోగాలు స్థిరపరచండి, చదువుకునే మంచి జ్ఞానం దయచండి ప్రభా, నీకు వందనాలు. అలాగే ప్రభా ఈ దినం పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలను దీవించి ఆశ్రయించి, ఇలాంటి పుట్టినరోజు పెళ్లి రోజు ఇలాంటి జరుపు కృప దయచేసి, ఏదైనా ప్రయాణం వెళ్తున్న బిడ్డలకు క్షేమకరం ప్రయాణం జరిగించండి. వాళ్ళ గాలి ప్రయాణమైనా, బస్సు ప్రయాణం, ట్రైన్ ప్రయాణం, ఏ ప్రయాణం గమ్యించారో కంచివేయండి ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీరు సహాయం చేయండి. ఏదైనా నూతనంగా పనులు మీరు తోడుగుండమని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు. ఎవరైనా బలహీనంగా బిడ్డలు ఉంటే ముట్టండి, స్వస్థపరచండి. బలహీన ముట్టి స్వస్థపరచండి. షుగరు, బీపీ, గ్యాస్ నొప్పులు, మోకాలు నడుము, థైరాయిడ్స్తో బాధ విడుదల దయచేయండి ప్రభువా. కార్యం చేసి కృప చూపించి దీవెండి. ఈ దినమంతా సంతోషం, సమాధానం, శాంతి, నెమ్మది దయచేసి మీ ఇల్లు, నీ బిడ్డలు వెళ్ళే ప్రతి పనిలో జయాన్ని విజయాన్ని దయచేసి కృప చూపించి దీవించమని, మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు, ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.